కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల ఉన్నత చదువులకు చేయూతనిస్తూ పలు స్కాలర్షిప్ పథకాలను అందిస్తోంది. 9వ తరగతి నుంచి డిగ్రీ, పీజీ, పీహెచ్డి వరకు ఈ ఉపకార వేతనాలను పొందే అవకాశం ఉంది. తాజాగా యూజీసీ పీజీ మెరిట్ స్కాలర్షిప్తో పాటు దివ్యాంగ విద్యార్థుల కోసం, ఎస్టీ విద్యార్థులకు ఉన్నత విద్య కోసం కొత్త నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. Merit స్కాలర్షిప్ 2025. University grants commission దేశంలోని పీజీ చదివే ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం పోస్ట్ గ్రాడ్యుయేట్ మెరిట్ స్కాలర్షిప్ను అందిస్తోంది. పీజీ ప్రవేశ పరీక్షల్లో మొదటి రెండు ర్యాంకులు పొందిన విద్యార్థులు ఈ స్కాలర్షిప్కు అర్హులు అవుతారు. నెలకు ₹15,000 చొప్పున 2 సంవత్సరాల పాటు ఈ స్కాలర్షిప్ అందజేస్తారు. ఈ స్కాలర్షిప్ మొదటి సంవత్సరం పీజీ చదువుతున్నవారికి మాత్రమే వర్తిస్తుంది. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బీఏ, బీకాం, బీఎస్సీలో కనీసం 60% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. ఒక్కసారి ఒకే స్కాలర్షిప్ మాత్రమే పొందవచ్చు. కోర్సు లేదా సంస్థ మార్చితే ఉపకార వేతనం రద్దవుతుంది. మహిళలకు 30% రిజర్వేషన్ వర్తిస్తుంది. వయసు 30 ఏళ్లలోపు ఉండాలి. దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ 31, 2025. పూర్తి వివరాలు scholarships.gov.in వెబ్సైట్లో లభిస్తాయి. దివ్యాంగ విద్యార్థుల కోసం స్కాలర్షిప్. కేంద్ర సామాజిక న్యాయం, సాధికారిత మంత్రిత్వ శాఖకు చెందిన దివ్యాంగుల సాధికారిత విభాగం కనీసం 40% లేదా అంతకంటే ఎక్కువ వికలాంగత కలిగిన విద్యార్థులకు ఆరు రకాల స్కాలర్షిప్ పథకాలను అందిస్తోంది. వీటిలో ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ 9, 10 తరగతులు, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ 11వ తరగతి నుంచి పీజీ వరకు, top class education scholarship, national fellowship MPhil, PhD కోసం, నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ విదేశాల్లో మాస్టర్స్, పీహెచ్డి కోసం, అలాగే ఫ్రీ కోచింగ్ స్కాలర్షిప్ ప్రభుత్వ ఉద్యోగాలు మరియు ప్రొఫెషనల్ కోర్సుల ప్రవేశ పరీక్షల కోసం ఉంటాయి. స్కాలర్షిప్ మొత్తాలు ₹500 నుంచి ₹42,000 వరకు ఉంటాయి. అభ్యర్థులు భారతీయ పౌరులై ఉండాలి. వార్షిక కుటుంబ ఆదాయం 2.5 లక్ష రూపాయలు లోపు ప్రీ, పోస్ట్ మెట్రిక్ కోసం, 8 లక్ష రూపాయలు లోపు top class, national overseas, free coaching కోసం ఉండాలి. ఎంపిక వికలాంగత శాతం, వయస్సు ఆధారంగా జరుగుతుంది. దరఖాస్తుల చివరి తేదీ అక్టోబర్ 31, 2025. పూర్తి వివరాలు scholarships.gov.inలో అందుబాటులో ఉన్నాయి. ఎస్టీ విద్యార్థులకు ఉన్నత విద్యా స్కాలర్షిప్. భారత ప్రభుత్వ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో National Fellowship and Scholarship for Higher Education of Scheduled Tribe Students పథకం ద్వారా ప్రతిభావంతులైన ఎస్టీ విద్యార్థులకు దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ విద్యా సంస్థల్లో గ్రాడ్యుయేషన్, పీజీ చదువులకు స్కాలర్షిప్ అందజేస్తారు.
అభ్యర్థి ఎస్టీ వర్గానికి చెందినవారై ఉండాలి. వార్షిక కుటుంబ ఆదాయం 6 లక్ష రూపాయలు లోపు ఉండాలి. ఒకే కోర్సుకు మరో స్కాలర్షిప్ పొందరాదు. అవసరమైన సర్టిఫికేట్లు: గిరిజన సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, అడ్మిషన్ లేదా ఫీజు రసీదు, ఆధార్ లింక్ చేసిన బ్యాంక్ పాస్బుక్, అర్హత పరీక్ష సర్టిఫికేట్. దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ 31, 2025. మరిన్ని వివరాలు scholarships.gov.in వెబ్సైట్లో చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ స్కాలర్షిప్లు ప్రతిభ, ఆర్థిక అవసరం, రిజర్వేషన్ కేటగిరీల ఆధారంగా విద్యార్థుల ఉన్నత చదువులకు బలమైన చేయూతనిస్తున్నాయి.